ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి, కెనరా బ్యాంక్ డిపాజిట్ వోచరు ఇలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కెనరా బ్యాంక్ అనమాట. ఇది ఓన్లీ డిపాజిట్ వోచర్ అనమాట. Deposit and pay in slip అనమాట ఇది. ఈ డిపాజిట్ వోచర్ని ఇప్పుడు సింపుల్గా మనకు మీకు బాగా అర్థమయ్యేలా నేనైతే చెప్తా చూడండి ఎలా రాయాలో. మీకు రాయటం వస్తే చాలు ఫ్రెండ్స్, మీరు చాలా ఈజీగా రాసుకోవచ్చు. ఇదైతే డేట్ ఏంటి ఫ్రెండ్స్, ఫస్ట్ ఇది వచ్చేసి 1వ తారీఖు అయితే రాయండి, 10వ నెల 2024 సంవత్సరం. ఇక్కడ అకౌంట్ నెంబర్ ఫ్రెండ్స్, మీరు ఏ అకౌంట్లో అయితే డిపాజిట్ చేస్తున్నారో ఆ అకౌంట్ నెంబర్ అయితే రాయాలి. నేనైతే అకౌంట్ నెంబర్ మామూలుగా జీరోలు అయితే వేస్తున్నాను చూడండి, ఒకట్లు ఇలా అయితే వేస్తున్నాను. ఎందుకంటే అకౌంట్ నెంబర్ అయితే రాయట్లేదు. అకౌంట్ నెంబర్లు ఇలా రాయటం వల్ల ప్రాబ్లమ్స్ అయితే వస్తుంటాయి. అందుకని నేను మామూలుగా అయితే వేస్తున్నాను. మీరు ఎక్కడ ఏ అకౌంట్ అయితే ఆ అకౌంట్ నెంబర్ ఖచ్చితంగా అయితే వేయండి. ఇక్కడ అకౌంట్ నెంబర్ 12 అంకెలు కానీ 13 అంకెలు కానీ అలా ఉంటాయి. అకౌంట్ నెంబర్ వేయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి నేమ్ అని చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఈ నేమ్ దగ్గర పేరు రాయండి, ఇంటి పేరుతో సహా రాయండి ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ. ఓకే, నేను వచ్చేసి చూడండి, సరే నేను పి మామూలుగా అయితే ఇంటి పేరు పి ఒకటే వేస్తున్నారు, మీరైతే పూర్తిగా రాసేయండి. పి శ్రీను అని వేస్తున్నాను. ఇది అకౌంట్ బుక్ మీద ఉన్న పేరు ఫ్రెండ్స్. ఇది ఈ పేరు ఖచ్చితంగా అకౌంట్ బుక్ మీద ఏదైతే ఉందో అదే వేయాలన్నమాట. తర్వాత వచ్చేసి అమౌంట్ ఒక 10,000 డిపాజిట్ చేద్దాం అనుకుంటున్నాం సపోజ్, 10,000 అని రాసేయండి. ఇక్కడ రూపీస్ ఇన్ వర్డ్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గమనించండి. ఇక్కడ రూపీస్ అన్న కాడ తెలుగులో రాయండి, ఈ 10,000 రూపాయలు అని రాయండి, 10,000 రూపాయలు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ టోటల్ చూడండి ఫ్రెండ్స్, ఈ టోటల్ కాడ కూడా 10,000 వేయండి. ఇంక ఇటువైపు నెక్స్ట్ స్టెప్ ఇటువైపు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సేమ్ డేట్ వేయండి, సంవత్సరం సంవత్సరం డేట్ వేయండి. ఇక్కడ కూడా సేమ్ అకౌంట్ నెంబర్ అనేది ఇక్కడ ఖచ్చితంగా అయితే అకౌంట్ నెంబర్ వేయండి గడల్లో. ఇక్కడ వచ్చేసి ఎన్ని అంకెలు ఉంటే అన్ని, అకౌంట్ నెంబర్ మీద ఎన్ని ఉంటే అన్ని వేయండి, 12 కావచ్చు, 13 కావచ్చు, అలా ఎన్ని ఉంటే అన్ని అంకెలు అయితే కనుక ఖచ్చితంగా వేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పేరు సేమ్ ఇటు పక్క చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏ పేరు ఉందో బుక్ మీద సేమ్ పేరు, అదే పేరు ఇక్కడ రాయాలన్నమాట. నెక్స్ట్ మొబైల్ నెంబరు, అతని మొబైల్ నెంబర్ తెలిస్తే రాయండి, లేదు మీరు వేరే వాళ్ళ అకౌంట్లో అలా మీకు తెలిసిన వారి అకౌంట్లో వేస్తున్నారు అతను అకౌంట్ నెంబర్ తెలియదు అంటే వదిలేయండి. వేస్తే ఇక్కడ మొబైల్ నెంబర్ కూడా ఖచ్చితంగా వేయండి ఫ్రెండ్స్. ఒకవేళ లేకపోతే మొబైల్ నెంబర్ ఏ పని ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఇక్కడ రూపీస్ ఇన్ వర్డ్స్ సేమ్ ఇక్కడ 10,000 రూపాయలు అని రాసాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఈ 10,000 రూపాయలు ఇక్కడ రాసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టోటల్ చూడండి ఫ్రెండ్స్, ఇది 10,000 రూపాయలు. ఈ టోటల్ కూడా ఇక్కడ కూడా వేయండి ఫ్రెండ్స్, సేమ్ అంతే.
10,000 రూపాయలు. ఇక్కడ ఎవరైతే డిపాజిట్ చేస్తున్నారో, ఒకవేళ నా అకౌంట్లో నేనే వేసుకుంటే కనుక నా పేరు, లేదు ఈ శ్రీను అనే అకౌంట్లో వేరే వ్యక్తి కనుక వేస్తుంటే అలా ఇక్కడ వేరే వ్యక్తుల పేరు, నేనైతే నా పేరు రాస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎవరైతే డిపాజిట్ చేస్తున్నారో వాళ్ళ పేరు అయితే ఖచ్చితంగా వేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్యాష్ డిపాజిట్ అని ఉంది. మీ కాడ 500 రూపాయల నోట్లు కనుక ఉన్నట్టయితే ఇక్కడ 20 నోట్లు అని పెట్టేసి 10,000 పెట్టేసేయండి. లేదు 200 రూపాయల నోట్లు ఉంటే ఎన్ని నోట్లు 10,000 ఎన్ని నోట్లు మీ దగ్గర ఈ నోట్లు ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 2,000 రూపాయల నోట్లు, 1000 రూపాయలు, 500, 200, 100 రూపాయలు, అలాగే 50, 20, 10, 5 రూపాయల దాకా అయితే రాసుకోవచ్చు. మన దగ్గర ఎంతైతే నోట్లు ఉన్నాయో చిల్లర ఉన్నాయో మొత్తం ఇక్కడ కరెక్ట్గా అయితే రాసుకొని ఇక్కడ టోటల్ 10,000 వచ్చేటట్టు అయితే డిపాజిట్ చేసుకోవాలి. ఈ రకంగా చూడండి ఫ్రెండ్స్, ఇటువైపు నీకు డేటు, అలాగే అకౌంట్ నెంబరు, పేరు, అంకెల్లో 10,000, అక్షరాలలో, అలాగే టోటల్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా సేమ్ అకౌంట్ నెంబరు, పేరు, సెల్ నెంబరు, అమౌంటు, ఇక్కడ టోటల్. ఈ బ్యాక్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ బ్యాక్ సైడ్ కనుక మీరు చూసినట్టయితే చూడండి, ఈ బ్యాక్ సైడ్ కూడా రిమైటర్స్ నేమ్ అంటే ఇక్కడ మనం డిపాజిట్ చేసేవాళ్ళం. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ పేరు కూడా ఇక్కడ మనం రాసుకోవచ్చు. మనం చేస్తున్నాం కాబట్టి ఇదిగో నేను చేస్తున్నా కాబట్టి, అలాగే నా మొబైల్ నెంబరు ఏది ఉంటే అది మొబైల్ నెంబర్ వేసేసి ఇలా చేసి టోటల్ ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్. ఇలా మీరు ఇలా రాసేసి వోచర్ ఇచ్చేసేయండి, మీరు అకౌంట్లో ఏ ఇబ్బంది పడకుండా చాలా సింపుల్గా అయిపోయింది. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు ఫార్మర్స్ కావచ్చు, వేరే వ్యక్తులకు కావచ్చు ఉపయోగపడే ప్రతి ఒక్క వీడియో నేను చేయడం జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.